ఈరోజు శంకరంపేట ధర్పల్లి గ్రామంలో రెండు కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టింది. రెండు గ్రామ కార్యక్రమాలు ఈరోజు పరిశీలన చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రత్యేకంగా శానిటేషన్ డ్రైవ్, పరిశుద్ధత కార్యక్రమం మొన్నటి నుంచి పదిహేను తారీఖు వరకు అన్ని గ్రామ పంచాయతీలు నడుస్తూ ఉంది. ప్రత్యేక అధికారులు కూడా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో కూడా వాళ్ళకి కూడా నియామకాలు చేయడం జరిగింది. వారు కూడా గ్రామ పంచాయతీలో తిరిగి అన్ని సమస్యలు కూడా తెలుసుకోవడానికి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఇంకొక ముఖ్యమైన పథకాలు అంటే ఆరు గ్యారంటీ సంబంధించిన ఏవైతే మనం మొన్న ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. దీంట్లో ప్రభుత్వం ఇంకొక థర్డ్ గ్యారంటీ, మూడు గ్యారంటీ ఏవైతే మనం సబ్సిడైజ్ సిలిండర్ ఉందో వాటికి సంబంధించిన కూడా మనకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏవైతే అప్లికేషన్స్లో మనం ఆ టైంలో తీసుకున్న టైంలో కంప్యూటరైజేషన్ చేసిన తర్వాత ఏవైతే అప్లికేషన్స్లో గ్యాస్ కంపెనీ పేరు కానీ కన్జ్యూమర్ నంబర్ కానీ అక్కడ ఎక్కడైనా ఏమైనా తప్పులు జరిగింది అంటే మళ్ళీ వాటికి ఇప్పుడు ఒక మొబైల్ యాప్ ద్వారా సరి చేయడానికి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. జిల్లాలో మొత్తం ఒక లక్ష డెబ్బై ఐదు వేల అప్లికేషన్స్లో ఎనభై వేల అప్లికేషన్స్లో ఏం సమస్య లేదు, కరెక్ట్ ఉన్నాయి. ఒక డెబ్బై ఐదు వేల అప్లికేషన్స్లో మాత్రమే సమస్యలు ఉన్నాయి. నిన్నటి వరకు పదివేల పైన అప్లికేషన్ సరి చేయడం జరిగింది. ఈ రోజు రేపటికల్లా మిగతా అప్లికేషన్స్ కూడా అక్కడ గ్రామ పంచాయతీలో panchayat secretary, field assistant, anganwadi teacher, V O A వాళ్ళందరికీ లాగిన్ ఇచ్చి వాళ్ళు కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు. దీంతో పాటు ఈరోజు ఇక్కడ గ్రామాల్లో మిగతా కూడా సమస్యలు ఏవైతే ఉన్నాయో సీసీ రోడ్ కానీ, సీసీ డ్రైన్ కానీ, తర్వాత మన వాటర్ సమస్య కానీ, తర్వాత ఇక్కడ స్కూల్లో కూడా చాలా మంచిగా రిజల్ట్స్ కూడా పోయినసారి కూడా రావడం జరిగింది. ఈసారి కూడా వాళ్ళు అదే పనిలో ఉన్నారు. పిల్లలు ఈసారి కూడా మంచి రిజల్ట్స్ తీసుకొని వస్తారు. స్కూల్లో కూడా కొన్ని పనులు కానీ, అంగన్వాడీ సెంటర్ కానీ అవి కూడా ఇక్కడ లోకల్లో అందరూ అడిగినారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క పనికి తొందరగా శాంక్షన్ ఇచ్చి గౌరవ మంత్రి గారు వారి ఆదేశాల మేరకు కూడా అన్నిటికీ శాంక్షన్ ఇచ్చి తొందరగా గ్రౌండ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. Thank you.